Hello all aspirants, ఈరోజు మనం sustainable development goals అయితే చూద్దాము. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అనమాట. మొత్తం మనకి పదిహేడు లక్ష్యాలు అయితే ఉన్నాయి. ఈ పదహా ఈ పదిహేడు లక్ష్యాల్ని మనం క్రొనలాజికల్ ఆర్డర్లో గుర్తుపెట్టుకోవడం కొంచెం మనకి కష్టమవుతుంది కదా. మీకు ఆ కష్టాన్ని తగ్గించడానికి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు త్రీ పార్ట్స్లో నేను ఒక ఫైవ్ ఫైవ్ ఎలా గుర్తుపెట్టుకోవాలో ట్రిక్ అయితే చేశానన్నమాట. ముందుగా ఆ ట్రిక్ అయితే చూసుకొని సస్టైనబుల్ డెవలప్మెంట్ కూడా మనం చెక్ చేసుకుందాము. సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఇమేజ్ అయితే ఇదనమాట. ఈ ఈ ఇమేజ్ని మీరు చూస్తూ కూడా చదివినా మీకు ఈజీగా అర్థమవుతుంది. మీకు చివరిలో కూడా యాడ్ చేశాను ఈ ఇమేజ్ అనేది. వీడియోని మీరు చివరి వరకు చూడండి, మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ముందుగా మనం స్టార్ట్ చేసేద్దాము. మొదటిగా చూడండి, ఐదు sustainable development Goals ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాము. పేదవారికి చూడండి, పేదవారికి ఆకలి తీరిస్తే, అంటే పేదవాళ్ళకి ఆకలి తీరిస్తే ఆరోగ్యం బాగుంటుంది, అంతే కదండి. వాళ్ళకి ఆకలి తీరిస్తే ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి అక్కడ అంటే పేదవాళ్ళుగా ఉన్న పిల్లలు ఏంటి అంటే స్కూల్కి వెళ్తారనమాట. ఎక్కడికి వెళ్తారండి? స్కూల్కి వెళ్తారనమాట. స్కూల్ అంటే ఏంటి? విద్య అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. మనకి ఫోర్త్ సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది విద్యకు సంబంధించింది కాబట్టి స్కూల్ అంటే మీరు విద్య అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. తర్వాత లింగభేదం లేకుండా వెళ్తారు. ఏంటండి? పేదవారికి ఆకలి తీరిస్తే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే అండ్ అలానే స్కూల్కి వెళ్తారు. స్కూల్కి ఎలా వెళ్తారండి? లింగ భేదం లేకుండా వెళ్తారనమాట. అంటే ఆడ మగ అని భేదం లేకుండా వెళ్తారు. ఇది మనకి ఐదు గోల్స్కి సంబంధించిన సింపుల్ ట్రిక్ అనమాట. ఎలా ఉంటుందో చూద్దాము. ఫస్ట్ మనం ఒక్క నిమిషం. మొదటిగా మనం పేద పేదవారికి ఆకలి తీరిస్తామని చెప్పాం కదా. ఒకటో అది పేద చూడండి, పేదరికలేమి. ఏంటండి మొదటిది? పేదరికలేమి, నో పావర్టీ. ఓకేనా? No poverty. మీరు ఒక ఇమేజ్ కానీ చూసారనుకోండి చాలా బాగా ఈజీగా అర్థమైపోతుంది. No poverty. తర్వాత మనం ఏం చెప్పాము? పేదవారికి ఆకలి తీరిస్తే ఆకలి, చూసారా, నో హంగ్రీ, ఆకలి లేమి. తర్వాత ఏం చెప్పామండి? ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళకి పేదవారికి ఆకలి తీరిస్తే ఏం బాగుంటుందని చెప్పాము? ఆరోగ్యం బాగుంటుంది, అంటే మంచి ఆరోగ్యము మరియు శ్రేయస్సు అనమాట. అంటే good health and well being. ఓకేనా? Good health and well being. ఆరోగ్యం బాగుంటే ఏం చేస్తారని చెప్పామండి? స్కూల్కి వెళ్తారని చెప్పాము. స్కూల్లో ఏం దొరుకుతుంది? నాణ్యమైన విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్. ఏంటండి? క్వాలిటీ ఎడ్యుకేషన్, నాణ్యమైన విద్య. అండ్ అలానే లింగభేదం లేకుండా స్కూల్కి వెళ్తారన్నాం కదా. లింగభేదం అంటే జెండర్ ఈక్వాలిటీ, లింగ సమానత్వము. ఏంటండి? జెండర్ ఈక్వాలిటీ, లింగ సమానత్వము. ఇలా మీరు ఈ ఒక చిన్న లైన్ అనేది గుర్తుపెట్టుకున్నారనుకోండి, మనకి స్టార్టింగ్ ఫైవ్ సంబంధించిన అన్నీ కూడా గుర్తొచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ మిగిలినవి కూడా చూద్దాము. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కూడా మనం ట్రిక్ ఏంటో చూసేద్దాము. నీరుతో ఏంటండి? నీరుతో శక్తిని తయారు చేసి, అంటే మనకి వాటర్తో కరెంట్ తయారు చేస్తారు కదా, మీరు అలా అనుకోండి. నీరుతో శక్తిని తయారు చేసి మంచి పని కోసం, ఏంటండి మంచి పని కోసం పరిశ్రమలు స్థాపిస్తే అసమానతలు తొలగుతాయి. మీరు ఒకటికి రెండు సార్లు చదివారనుకోండి మీకు ఈజీగా అర్థమవుతుంది. నీరుతో శక్తిని తయారు చేసి మంచి పని కోసం పరిశ్రమలు స్థాపిస్తే అసమానతలు తొలగుతాయి. ఏం తొలగుతాయండి? అసమానతలు తొలగుతాయి. దీనికి సంబంధించిన కూడా మనం ట్రిక్ అయితే చూసేద్దాము. Sixth development sustainable development goals నుంచి అయితే చూద్దాము. ఫస్ట్ మనం ఏమన్నామండి?
నీటితో శక్తిని అన్నాం కదా, నీరు, నీరుతో శక్తిని అంటే స్వచ్ఛమైన నీరు. ఏంటండి? స్వచ్ఛమైన నీరు, క్లీన్ వాటర్ అండ్ శానిటేషన్, స్వచ్ఛమైన నీరు మరియు పారిశుద్ధ్యం, పారిశుద్ధ్యం అనమాట. ఓకేనా? ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉంటే చెప్పడంలో ఏమనుకోవద్దు. అండ్ అలానే నెక్స్ట్ నెక్స్ట్ ఏమన్నామండి? నీరు, నీరుతో మనం ఏం చేసాము? శక్తిని తయారు చేసాం కదా. శక్తి అంటే ఏంటి అంటే సరసమైన మరియు స్వచ్ఛమైన శక్తి, అంటే మనకి అనుగుణమైన మరియు స్వచ్ఛమైన శక్తి అనమాట. ఓకేనా? Affordable and clean energy, affordable and clean energy. ఓకేనా? అండ్ అలా ఏం చేసామండి తర్వాత మనం స్వచ్ఛమైన నీ నీరుతో ఒక శక్తిని అయితే తయారు చేసాము. దాన్ని ఎలా యూజ్ చేసాము? మంచి పని కోసం ఉపయోగించాము. ఎలా ఉపయోగించామండి? మంచి పని కోసం ఉపయోగించాము. అంటే ఏంటి? మంచి పని మరియు అభివృద్ధి. ఏంటండి? మంచి పని చేస్తే ఏముంటుంది? ఆటోమేటిక్గా అభివృద్ధి కూడా ఉంటుంది కదా. మంచి పని మరియు అక్కడ యూ పడలేదండి, సారీ, మంచి పని మరియు అభివృద్ధి, డీసెంట్ వర్క్ అండ్ ఎకనామిక్. ఏంటండి? డీసెంట్ వర్క్ అండ్ ఎకనామిక్. ఓకేనా? నెక్స్ట్ ఏంటండి? మంచి పని కోసం ఏం చేసాం మనం? పరిశ్రమలు అయితే స్థాపించాము. ఏం చేసాము? పరిశ్రమలు స్థాపించాము. అంటే పరిశ్రమల ఆవిష్కరణ ఏంటండి? పరిశ్రమల ఆవిష్కరణలు మరియు మౌలిక సదుపాయాలు. ఏంటండి? పరిశ్రమల ఆవిష్కరణలు మరియు మౌలిక సదుపాయాలు, industry and innovation and infrastructure. ఏంటండి? Industry and innovation and infrastructure. మీకు ఈ కోడ్ అర్థమవుతుందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ మనం ఏం చెప్పాం చివరిలో? అంటే మంచి పని కోసం పరిశ్రమలు స్థాపించడం వల్ల ఏం తగ్గాయండి? అసమానతలు తగ్గాయి. అంటే అసమానతలు తొలిగాయి అని చెప్పేసి అన్నాం కదా. అసమానతలు ఏంటండి? తగ్గిన అసమానతలు. ఏంటండి? తగ్గిన అసమానతలు, రెడ్యూస్డ్ ఇన్క్వాలిటీస్, రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్. ఓకేనా? నెక్స్ట్ మనం లెవెన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు ట్రిక్ అయితే చూసేద్దాము. వెరీ వెరీ ఈజీ అన్నమాట. ఓకేనా? నగరాల పైన బాధ్యతతో, అంటే మనం ఏదైనా ఒక బాధ్యత తీసుకున్నాం అనుకోండి, దానికోసం అంటే దానికి సంబంధించిన ఎలా చేస్తామో చూద్దాము. నగరాల పైన బాధ్యతతో వాతావరణము ఏంటండి? వాతావరణము అండ్ అలానే నీటిని, భూమిని శాంతి చేయడం నా లక్ష్యం. నగరాల పైన బాధ్యతతో వాతావరణం అంటే మన క్లైమేట్, నీటిని అంటే సముద్రాలను, భూమిని, నేలను శాంతి చేయడం అంటే వాటిని రక్షించడం నా లక్ష్యం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. లెవెన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు ఈ ఒక్క లైన్లో మనకి మొత్తం sustainable development goals eleventh నుంచి సెవెంటీన్త్ వరకు గుర్తుంటాయి అనమాట. నగరాలపైన బాధ్యతతో వాతావరణం, నీటిని, భూమిని శాంతిపరచడం, శాంతి చేయడం నా లక్ష్యం. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చూసేద్దాం మనం లెవెన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు. చూడండి, ఫస్ట్ మనం ఏమన్నాము? నగరాలపైన నగరాలపైన బాధ్యత. నగరాలు అంటే స్థిరమైన నగరాలు అండ్ అలానే సంఘాలు, అంటే సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్, స్థిరమైన నగరాలు అండ్ సంఘాలు. ఓకేనా? స్థిరమైన నగరాలు అండ్ అలానే సంఘాలు. తర్వాత ఏం చెప్పామండి? నగరాలపైన బాధ్యతతో, బాధ్యత అంటే బాధ్యతాయుతమైన ఏంటండి? బాధ్యతాయుతమైన వినియోగము మరియు ఉత్పత్తి. ఏంటండి? బాధ్యతాయుతమైన వినియోగము మరియు ఉత్పత్తి.
అంటే చూడండి, రెస్పాన్సిబుల్ ఏంటండి ఇది? Responsible consumption and production. ఏంటండి? రెస్పాన్సిబుల్ కన్జంప్షన్ అండ్ ప్రొడక్షన్, వినియోగము మరియు ఉత్పత్తి. ఇలా మీకు ట్వెల్వ్ వరకు వచ్చాయి కదా. తర్వాత మనం ఏం చెప్పాము? నగరాలపైన బాధ్యతతో వాతావరణము, నీటిని, భూమిని అని చెప్పాం కదా. వాతావరణము అంటే వాతావరణ చర్య. ఏంటండి వాతావరణ చర్య? Climate action. ఈ క్లైమేట్ యాక్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. దీని గురించి కూడా చూడండి, వాతావరణ చర్య. తర్వాత ఏం చెప్పాము? నీటిని అంటే నీటి కింద జీవితము. ఏంటండి ఇది? నీటి కింద జీవితము. లైఫ్ బిలో వాటర్ అంటే సముద్రం కింద అంటే నీటి లోపల ఉండే జీవరాశులు కూడా మనం రక్షించాలి, అది కూడా మనకి ఒక లక్ష్యము. ఓకేనా? లైఫ్ బిలో వాటర్ అంటే ఏంటండి? వాటర్ కింద జీవించి ఏంటంటే చేపలు అవి ఉంటాయి కాబట్టి వాటిని మనం రక్షించాలి, అది కూడా మనకి ఒక లక్ష్యం అనమాట. తర్వాత సారీ అండి, లైఫ్ ఆన్ ల్యాండ్ అంటే భూమిపై జీవితము, అంటే భూమిపైన ఉండే జంతువులు వీటిని కూడా మనం రక్షించాలి. అంటే మొక్కలు కానీ జంతువులు కానీ వీటిని కూడా మనం రక్షించాలి. లైఫ్ ఆన్ ల్యాండ్ అంటే ఏంటి? భూమిపై జీవితము, భూమిపైన జీవించే వాటిని కూడా మనం రక్షించాలి. ఇప్పుడు ఫిఫ్టీన్త్ అయ్యే కదండి. తర్వాత మనం ఏం చెప్పాము? శాంతి, శాంతించడం అంటే వాతావరణము, నీటిని అంటే భూమిని శాంతింప చేయడం నా లక్ష్యం అని చెప్పాం కదా. శాంతింప చేయడం ఇది సిక్స్టీన్త్ అనమాట. ఇక్కడ మనకి నెంబర్ అనేది మిస్ అయింది. ఇక్కడ చూడండి, శాంతి, న్యాయము మరియు బలమైన సంస్థలు. ఏంటండి శాంతి అని చెప్పేసి రాగానే మనకి ఈజీగా మనకి అర్థమైపోతుందండి. ఆప్షన్లో మనకి మొత్తం ఇస్తారు కాబట్టి మనకి ఒక చిన్న అందులో ఒక చిన్న వర్డ్ మనకి గుర్తున్నా సరే మనం ఎలిమినేషన్ మెథడ్లో ఆన్సర్ చేయొచ్చు అనమాట. శాంతి, న్యాయం మరియు బలమైన సంస్థలు, peace, justice and strong institutions. ఓకేనా? తర్వాత సెవెంటీన్త్ ఏటో చూద్దాము. నా లక్ష్యము అని చెప్పేసి చెప్పాం కదా. ఏం చెప్పామండి? నా లక్ష్యము నగరాలను, వాతావరణము అండాలను నగరాలపైన బాధ్యతతో వాతావరణము, నీటిని, భూమిని శాంతింపచేయడం నా లక్ష్యము. అంటే భాగస్వామ్య లక్ష్యాలు. ఇవన్నీ ఏంటండి? భాగస్వామ్య లక్ష్యాలు. ఇలా మీరు ఈ కోడ్ అనేది గుర్తుపెట్టుకున్నారనుకోండి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. భాగస్వామ్య లక్ష్యాలు అంటే పార్ట్నర్షిప్ ఫర్ the goals. ఓకేనా? ఏంటండి? పార్ట్నర్షిప్ ఫర్ the goals అనమాట. ఇలా మీకు సెవెంటీన్త్ గోల్స్ కూడా అర్థమయ్యాయని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఓకేనా? మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి ఈ మూడు కూడా చెప్పేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. పేదవారికి ఆకలి తీరిస్తే ఆరోగ్యం బాగుంటుంది. స్కూల్కి అంటే విద్య విద్య నేర్చుకోవడానికి లింగభేదం లేకుండా వెళ్తారు. ఓకేనా? తర్వాత నీరు, శక్తిని తయారు చేసి మంచి పని కోసం పరిశ్రమలు స్థాపిస్తే అసమానతలు తొలగుతాయి. నగరాలపైన బాధ్యతతో వాతావరణం, నీటిని, భూమిని శాంతి చేయడం నా లక్ష్యం. ఓకేనా? ఇప్పుడు మీరు ఈ sustainable development goals అనేవి కూడా చక్కగా చూసుకోండి, మనకి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మీరు ఇమేజ్ చూసి చేశారనుకోండి, మనకి ఇమేజ్లోనే మొత్తం మనకి అర్థమైపోతుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలానే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video. Bye bye all.